ఇక్కడ యేసయ్యకి మందితో పని లేదు, మందితో పని లేదు. ఒక్కరున్నా ఇద్దరు యేసయ్య ఉంటాడు. స్తోత్రం కలుగును గాక.
ఆ,
అర్థమైంది. యేసయ్య అన్నారు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు నా నామములు కూడుకుంటారో వారి మధ్యలో నేను ఉంటా.
ఆ, నేను
చూసారండి? అనండి, ఎక్కడ చెప్పండి, ఎక్కడ చెప్పండి, నాతో చెప్పండి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడుకుంటారో వారి మధ్యలో నేను కూడా ఉంటా.
ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉన్నారు నా ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడుకుంటారు, వాళ్ళ మధ్య నేను కూడా ఉంటా.
ఎవరన్నారు ఈ మాట?
ఏసయ్య.
మనం ఎంతమంది అన్నాం ఇక్కడ?
ముగ్గురు నలుగురు.
అంతే, ఇద్దరు ముగ్గురు ఉన్నాం అంతే. అంటే యేసయ్య అన్నాడు మన మధ్యలో. స్తోత్రం కలుగును గాక.
ఆ,
మనం ఇప్పుడు నిరాశ చెందొచ్చేమో కానీ, చూసేవాళ్ళు ఒకవేళ మనల్ని వింతగా చూసుకోవచ్చేమో కానీ, మన మధ్యలో యేసయ్య ఉన్నాడు కనుక మనకున్న ఆనందం మరెవరికి ఉండదు.
ఉన్నాడండి.
ఓకేనా? మంచిది. ఉపవాస కూడికల్లో గత రాత్రి దేవుడు మీతో మాట్లాడారు, బలపరిచారు. ఇది రెండవ రోజు నేను కూడా రావడం ప్రభు సహాయం చేశారు. అందుని బట్టి దేవుని మహిమ కలుగును గాక. మళ్ళా రేపు రాత్రి చివరి రాత్రి కదా, రేపు రాత్రి చివరి రాత్రి మీరు అందరు కూడుకోనండి.
ఆమేన్.
ఒక మంచి వాక్యం చదువుకుని క్లుప్తంగా ముగించుకుందాం. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం, ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడు
ఇస్సాకు వినాలి.
ఆ దేశం
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందెను.
విత్తనము వేసి ఆ సంవత్సరములో నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను గొప్పవాడాయెను.
యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. చాలు, ఈ మాట అందరూ చెప్పండి. ఇస్సాకు ఆ
ఇస్సాకు
ఇస్సాకు
దేశమందున్నవాడై
ఆ దేశమందున్నవాడు
ఆ దేశం అందంతా వాడే విత్తనం
విత్తనము వేసి ఆ
విత్తనము వేసి
వేసి
సంవత్సరము
ఆ సంవత్సరము
ఆ సంవత్సరం
నూరంతల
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 ఫలం పొందెను.
ఫలము పొందెను.
బలం పొందెను.
యెహోవా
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 అతనికి అతనిని
అతనిని అతనిని
అతన్ని
ఆశీర్వదించెను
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 గనుక ఆ
గనుక
కనుక
మనుషుడు
ఆ మనుష్యుడు
ఆ మనుషుడు
గొప్పవాడాయెను.
గొప్పవాడాయెను.
గొప్పవాడు.
గట్టి చెప్పాలి. యెహోవా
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 ఆ యెహోవా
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 అతనిని
అతనిని
అతన్ని
ఆశీర్వదించెను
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 గనుక
గనుక
కనుక
ఆ మనుషుడు
ఆ మనుష్యుడు
ఆ మనుషుడు
గొప్పవాడాయెను.
గొప్పవాడాయెను.
గొప్పవాడైన
ఎవరు?
యెహోవా
దేవుడు ఆశీర్వదించిన మనుషుడు గొప్పవాడైపోతాడు.
గొప్పవాడైపోయాడు.
దేవుడు ఆశీర్వదించాలి, మనుషులు కాదు. అర్థమైందా? ఈరోజు పాస్టర్ గారు కష్టపడవచ్చు, మీరు కష్టపడవచ్చు, లేదా చిన్న సంఘం ఉండొచ్చు, కానీ నేను చెప్తున్నాను, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చే దేవుడు ఆయన. అర్థమైందా? యెహోవా ఆశీర్వదించాలంటే మూడు పనులు చేయాలి. ఎన్ని పనులు?
మూడు
మూడు. ఒకటేంటంటే, ఒకటి చెప్తున్నా, విత్తనం వెయ్యాలి, విత్తనం వెయ్యాలి. రెండోది ఏం చేయాలంటే నమ్మకం ఉండాలి. ఎలా ఉండాలి?
నమ్మకం
నమ్మకం ఉండాలి. మూడోది ఏం చేయాలంటే ఆయన బలిష్ట చేతి కింద అణిగిమణిగి ఉండాలి.
అని అని మనిగి ఉండాలి.
ఎన్ని చేయాలి? ఒకటేంటి? విత్తనం వెయ్యాలి.
విత్తనం వేయాలి.
రెండోది ఏం చేయాలి? నమ్మకంగా ఉండాలి.
నమ్మకం.
మూడోది ఏం చేయాలి? దేవుడు ఆ రోజు వచ్చేంత వరకు మనం ఏం ఆయన చేతి కింద అణిగి మణిగి ఉండాలి.
ఉండాలి.
చెప్పండి, ఒకటేంటి?
ఒకటి విత్తనం వేయాలి.
విత్తనం వేయాలి. రెండోది ఏం చేయాలి?
నమ్మకం
నమ్మకం ఉండాలి.
నమ్మకంగా ఉండాలి. మూడోది ఏం చేయాలి?
బలిష్టంగా
దేవుడు మనలను హెచ్చించేంత వరకు లేదా జ్ఞాపకం చేసుకున్నంత వరకు అణిగి మణిగి ఉండాలి.
అణిగి మణిగి ఉండాలి.
ఎలా ఉండాలి?
అణిగి మణిగి ఉండాలి.
అది అంటాడు ఇస్సాకంట ఆ సంవత్సరం ఆ సంవత్సరం విత్తనం వేసి ఏమయ్యాడు?
విత్తనం వేయాలి.
ఆశ.
ఆశ నూరంత ఆశ.
నూరంతల ఆశీర్వాదం. ఎన్నంతలంట? అంటే ఇస్సాకులు మూడు గుణ. ఒకటేంటంటే విత్తనం వేసాడు ఆయన, రెండవది నమ్మకంగా ఉన్నాడు, మూడవదిగా దేవుడు హెచ్చించేంత వరకు ఎలా ఉన్నాడు?
నమ్మకం
కనిపెట్టాడు అంతే.
కనిపెట్టాడు.
అది ఇప్పుడు ఈ సంవత్సరం మనకు విత్తనాలు వేసాం కదా కదా విత్తనాలు వేసామంతే, అవునా కదా?
విత్తనాలు వేస్తున్నాం.
విత్తనం వేసేవంత ఎవరిది?
మందే నేనే వేయాలి.
నువ్వే వేయాలి విత్తనం కదా. మీ చేలో విత్తనం నువ్వే వేసుకోవాలి కదా.
వేయాలి. దేవుడు బలపరచాలని
విత్తనం వేసే వంతు నీది. ఆ విత్తనాన్ని దేవుడు ఏం చేయాలి?
బలపరచాలి.
ఆహా, ఆ విత్తనాన్ని దేవుడు దర్శించాలి. నీ వేసిన విత్తనం దేవుడు దర్శిస్తేనే అదేమైంది? భూముల నుంచి పైకి వచ్చింది.
పైకి వచ్చింది.
చిన్న మొక్కగా పైకి వచ్చి పెద్ద చెట్టు అయ్యి ఆ చెట్టుకి ఆకులు, ఆ చెట్టుకి కొమ్మలు, ఆ చెట్టుకి పువ్వు, ఆ చెట్టుకి కాయ, ఆ కాయలో నుంచి ఆశీర్వాదం కదా.
కాయలు
ఇంత పని ఉంది కదా, ఇంత పని నువ్వేం చేస్తావంటే విత్తనం విత్తి వచ్చి పడుకుంటావు అంతే.
అంతే.
నువ్వు వచ్చి ఏం చేస్తావంటే పడుకుని నిద్రపోతావు, అవును కదా? మళ్ళీ ఉదయం వెళ్తావు, చూసుకుంటావు, ఏం చేయాలి, ఇంకా మొలలేదేంటి, ఇంకా మొలలేదేంటి అని నువ్వే దాన్ని మొలిపించలేవు.
కొనుక్కుంటాం.
మొలిపించగలవా?
మలిపీయలేదు.
మొలిపి విత్తనం మొలువమ్మ మొలువమ్మ మొలిచిద్ది. అది ఏమైనా నువ్వు విత్తేవంతే, దాన్ని నాటేవంతే, భూమిలో పెట్టావంతే కదా.
మొలవదు. అంతే.
భూమిలో పెట్టు. ఇప్పుడు అదేమవ్వాలి? ఆ భూమిలో పడిన విత్తనానికి తేమ ఉండాలి. ఆ తేమకు అదేమో ఉబ్బాలి.
ఉండాలి.
ఉబ్బిన తర్వాత పైకి రావాలి. స్తోత్రం కలుగును గాక.
పైకి రావాలి.
ఆ గడ్డల్లో పెల్లగించుకుంటూ పైకి రావాలి. ఇది ఇలా ఉండాలంటే అది ఎవరు చేయాలి? దేవుడు చేయాలి.
దేవుడు
దేవుడు చేయాలి. విత్తి వచ్చేవంతే, మనం విత్తనం విత్తి వచ్చేసామంతే. పడుకున్నాం, వెళ్తున్నాం, చూసి వస్తున్నాం, అయ్యో ఇంకా మొక్క రాలేదు, అయ్యో ఇంకా మొక్క రాలేదు, మూడు రోజులు అయింది ఇంకా మొక్క లేదు, ఆ నాలుగో మొక్క వచ్చేసి నీకు ఎలా ఉంటుంది?
మలవలేదు.
ఇంకా సంబరమే సంబరం కదా.
బాగా సంతోష సంతోషంగా ఉంది.
వేసిన ప్రతి మొక్క వచ్చేసింది అనుకోండి, ఎలా ఉంటావు నువ్వు? ఎంత ఆనందంగా ఉంటావు. ప్రతి మొక్కలన్నీ వచ్చేసినాయి అమ్మ, పొగాకు మొక్క అంతా వచ్చేసింది అమ్మ కదా, వరి మొక్క అంతా వచ్చేసిందమ్మ, సంబరపడతావు. రాకపోతే నిరాశగా ఉంటూ ఉంటావు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదని. అంటే ఆ వేసిన విత్తు వచ్చేంత వరకు నువ్వేం చేస్తున్నావు? కనిపెడుతున్నావు. రోజు వెళ్తున్నావు, చూస్తున్నావు, రోజు వెళ్తున్నావు, చూస్తున్నావు. స్తోత్రం కలుగున, అమ్మయ్య విత్తనం వచ్చేసిందిలే, మొక్క వచ్చేసింది అంటే సరిపోయిద్దా? అదేమవ్వాలి? మొక్క పైకి రావాలి, అది చెట్టు అవ్వాలి, కొమ్మలు కాయాలి, పువ్వు రావాలి కదా, కాయ కాయాలి, ఆ కాయల నుంచి పత్తి రావాలి, అందులో నుంచి పొగాకు పెద్ద ఆకవ్వాలి.
చెట్టు
ఎంత టైం పడుతుందంటే కనీసం చాలా టైం పడుతుంది కదా, చాలా టైం. అప్పటి వరకు నువ్వేం చేయాలి?
మందు వేయాలి.
ఓపికతో ఎదురు చూస్తుండాలి, ఓపికతో ఎదురు చూస్తూ ఉండాలి, కనిపెడుతూ ఉండాలి.
ఎదురు
నేను చెప్ దానికి మళ్ళీ నువ్వు నీళ్ళు పెట్టాలి కదా, మందు వెయ్యాలి.
నీళ్ళు పెట్టాలి, మందు
పెట్టాలి, మందు వేసుకోవాలి.
నేను చెప్తున్నా, నువ్వు చేసే పనులు మూడే. ఒకటేంటి? విత్తనం వెయ్యాలి.
తినాలి,
రెండోది నీళ్లు పెట్టాలి.
నీళ్ళు పెట్టాలి, మందు
మూడవది ఎరువు వెయ్యాలి. అవునే కదా? ఈ మూడు పనులు ఇయ్యి. కానీ మిగతా పనులను ఎవరయ్యే?
దేవుడే.
మిగతా పనులు ఎవరయ్యే? దేవుడి. స్తోత్రం కలుగును గాక.
దేవుడు.
విత్తనం వేసింది నీవు, నీరు పెట్టింది నీవు, ఎరివేసింది నీవు, కానీ ఫలింప చేసేది చెప్పండి ఎవరు?
దేవుడు యేసయ్య.
దేవుడు. ఫలిం దేవుడు గనక ఫలింప చేయకపోతే, దేవుడు దర్శించకపోతే అది ఏ విత్తనమైనా, అది ఏ మొక్కైనా, అది ఏ చెట్టు అయినా సరే ఏమైద్ది? ఫలించదు.
ఫలించాలి.
అందుకే అన్నాడు, ఆ సంవత్సరం ఆ దేశంలో ఇస్సాకు విత్తనం వేసి ఏమయ్యాడంట? నూరంతల ఫలం పొందాడు. నూరంతలు అంటే ఎక్కువ అనమాట. నూరంతల ఫలం ఎందుకు పొందాడంటే ఇస్సాకు విషయం, ఇస్సాకు విత్తనం వేసి నమ్మకం ఉంచాడు. ఏం చేశాడు? నమ్మకం ఉంచాడు. విత్తనం వేయటం మన వంతు. ఏ విత్తనం అది? ఒక రైతు ఏ విత్తనం వేస్తున్నాడు? చేలో విత్తనం వేస్తున్నాడు కదా.
పని విత్తనాలు
ఒక విశ్వాసి ఒక విశ్వాసి ప్రార్థన విత్తనం వేస్తుంది సంఘంలో. ఏ విత్తనం?
ప్రార్థన.
ప్రార్థన విత్తనం. ఒక సేవకుడు ఒక సేవకుడు ఇక్కడ వాక్యం అనే విత్తనం చల్లుతున్నాడు. అర్థమైందా? ఒక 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 రైతు ఏమో చేలు ఏం చేస్తున్నాడు?
సేవకుడు
ఏ విత్తనం వేస్తున్నాడు? పంట విత్తనం వేస్తున్నాడు.
పంట
ఒక విశ్వాసి ఏ విత్తనం వేస్తుంది?
ప్రార్థన.
ప్రార్థనను ప్రార్థన విత్తనం నాటుతుంది.
ప్రార్థన.
ప్రార్థన విత్తనం నాటుతుంది. ఒక పాస్టర్ ఏ విత్తనం నాటుతున్నాడు? ఇక్కడ వాక్యం అనే విత్తనం నాటుతున్నాడు. అర్థమైంది మీకు నేను చెప్పింది? ఏమర్థమైంది? ఒక రైతేమో ఒక రైతేమో తన చేలో ఏ విత్తనం విత్తుకుంటున్నాడు కదా.
ప్రార్థన విత్తనాలు.
విత్తి ఏం చేస్తున్నాడు? చూస్తాడు. విత్తే వంతు అయింది. ఒక సంఘ విశ్వాసం ఏం చేసిద్ది? ప్రార్థనని విత్తనం.
ప్రార్థన.
అది ఎలాంటిది? అయ్యా నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ రోగం ఉంది, లేదా ఒక విత్తనం. ఏ విత్తనం అది? ప్రార్థన విత్తనం నాటుతున్నాం. ఎక్కడెక్కడ? సంఘంలో నాటుతున్నాం, లేదా దేవుని ముందు నాటుకుంటున్నాం, దేవుని పాదం నాటుకుంటున్నాం.
సంఘం.
ఆ విత్తనం ఏమైంది ఇప్పుడు? ఏమైంది అది? నూరంతల పంట రావాలి. స్తోత్రం కలుగు.
నూరింతలు.
అంటే నేను విత్తాను, ప్రార్థనని విన్నపాన్ని దేవునికి నేను తెలియజేసుకున్నా, దేవుడు నాకు సహాయం చేస్తాడు. నమ్మకం ఉండాలి. నమ్మకం లేని ప్రార్థన వేస్ట్. నువ్వు ఏ ఏ విత్తనం విత్తావో ఆ విత్తనం మొలకెత్తాలంటే నువ్వేం చేయాలి? నమ్మకం ఉండాలి. ఒక రైతు విత్తనం వేసి పడుకుంటాడు, నమ్మకం ఉంచాలి, నాది పండిద్ది, మొలకొచ్చిద్దని. నమ్మకం లేకపోతే ఏమైపోతుంది? అది శూన్యమైపోయిద్ది. అదే కదా. అలాగే విశ్వాసి కూడా దేవుని ముందు నేను ప్రార్థన చేసుకున్నాను, ఈ విషయం అడిగాను, ఇది ఏసై చెప్పుకున్నాను, దేవుడు తప్పకుండా నాకు చేస్తారు అన్న నమ్మకం నీలో ఉండాలి. రెండవ సేవకుడు యొక్క విత్తనం విత్తుతున్నాడు. ఏ విత్తనం అది? వాక్యం విత్తనం విత్తుతున్నాడు. సంఘానికి ఇద్దరున్నా ముగ్గురున్నా పది మంది సరే ఈ యొక్క విత్తనం విత్తుతున్నా. ఏ విత్తనం అది? వాక్యం అని విత్తనం విత్తుతున్నాను, నా బిడ్డలు ఫలిస్తారు.
నా బిడ్డలు బలవంతులు అవుతారు, నా బిడ్డలు విస్తరిస్తారు, ఆత్మీయంగా విస్తరిస్తారు, నా బిడ్డలు ఈ విత్తే విత్తనం అనేకులు విని ఒకానొక దినము ఈ విత్తనం ఏమైతే మంచి పంట ఇది. స్తోత్రం కలుగునుగా. ఏం చేయాలి ఇప్పుడు? విశ్వాసం ఉంచాలంతే.
విశ్వాసం.
ఒక రైతు విత్తే విత్తనం కోసం రైతు విశ్వ నమ్మకం ఉంచాలి. ఒక విశ్వాసి ఆ ప్రార్థన విత్తనం విత్తినప్పుడు నమ్మకం ఉంచాలి.
ప్రార్థన.
ఒక సేవకుడు ఇక్కడ సంఘంలో వాక్యం అని విత్తనం విత్తినప్పుడు ఏం చేయాలి ఇప్పుడు? నమ్మకం ఉంచాలి. ఈ మూడు పనులలో ఎవరైతే నమ్మకం ఉంచుతారో నేను చెప్తున్నాను, వారు నూరంతల దీవెన చూస్తారు. స్తోత్రం కలుగును.
<laughs> అదేనా?
ఒక మాట చెప్పను, మనము మనము
నేను వేస్తున్నా ఎత్తనం అది నా వాక్యమేనా అది?
తప్పకుండా దేవుడు చేస్తాడు. నువ్వు వేసే విత్తనం.
ఉమ్,
మనం మాట చెప్తాను, మనం ఈ లోకములో ఒకవేళ తింటానికి దరిద్రులమైన, చెప్తున్నానండి, ఉండటానికి దరిద్రమైన, కట్టుకోవడం దరిద్రమైన సరే, ఆత్మీయ దరిద్రం ఉండకూడదు.
ఉమ్, ఉమ్.
ఎలా చెప్పండి? ఆత్మీయంగా దరిద్రులు ఉండకూడదు.
ఆత్మలకి దరి దరిద్రం.
అంటే అంటే అదేంటి అదేంటి ఆత్మలో మన బలం ఉండదు. దైవ మంచి బలం, బలమైన ఆహారం అందిస్తున్నాడు మీకు కదా.
ఉమ్,
బలమైన ఆహారం అందిస్తే మీరు ఏం చేయాలి? తినాలి. తిని విశ్వాసంలో పెరగాలి. అయ్యా నాకు మంచి ఆహారం అందుతుంది అని మీరు ఏం చేయాలంటే ఆహారం తిని బలవంతులు అవ్వాలి.
బలవంతులు.
ఒక మాట అంటారు లోకంలో, ఓయ్ నేను కూటికి తక్కువ దాన్ని, నేను కులానికి తక్కువ దాన్ని కాదు అంటారు. అంటారు లేదా?
అంటారు.
కూటికి తక్కువ దాన్నే కానీ కులానికి తక్కువ దాన్ని అంటారు.
అంటారు.
అంటాం లేదా? నీ కులానికి తక్కువ దాన్ని కాదు, నీ కులం తక్కువ కాదు, నా కులం అంటే ఏమనుకుంటున్నావు?
అంటారు. <laughs> ఆ,
నాయుడు. నా కులం అంటే చౌదరి. నా కులం అంటే ఏమనుకుంటున్నావు? బ్రాహ్మణులు. నీ తింట ముద్దలేకపోయినా సరే నీ కులం తక్కువ దాన్ని అనేవారు ఉన్నారు లేరా కదా.
ఉన్నారు.
అలాగే మనం కూడా ఏమన్నారంటే, అయ్యా ఈ లోకంలో మేము ఒకవేళ పేదలమైనప్పటికీ మేము గొప్ప వాళ్ళం, స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మేము ప్రభుని కలిగి ఉన్నాం. అర్థమై ప్రభుని కలిగి ఉన్నాం మేము. ఈ లోకంలో ఎవరు ధన్యులు అంటే యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు.
ఉమ్,
అంటే దేవుని నమ్ముకున్న మనలో ఒక ధన్యత ఏంటంటే మన లోకాన్ని విడిచిన వెంటనే పరలోకంలో ఉంటామండి. ఎటువంటి మనం పరలోకంలో ఉంటాం. నరకం ఉంది, నరకంలో మలమల కాలే ప్లేస్ అది. పరలోకములో దగదగ మెరిసే చోటు అది.
ఉమ్,
అర్థమైందా? అందుకే మనం ఈ లోకంలో ఉన్న అందరికంటే మనం ఏంటి ధన్యులం, భాగ్యవంతులు మనం.
బాధ్యులు.
ఈ భాగ్యం ప్రభు మనకి ఇచ్చాడు. ఇందాక పాస్టర్ అన్నారు కదా, ఈ భాగ్యం నాకు ఇచ్చారు, మీకు ఇచ్చాడు దేవుడు అంటే నిజంగా భాగ్యవంతులు మనం. నేను అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఆ భాగ్య దేవుడు నాకు ఇచ్చాడు.
ఉమ్,
అర్థమైందా? ఒక సేవకుడికైనా, ఒక విశ్వాసికైనా, మీకైనా ఎందరూ ఉన్నారండి ప్రపంచంలో.
ఆ,
అందరికి లేని భాగ్యం దేవునికి ఇచ్చారంటే నువ్వు గొప్పోడివి. హల్లెలూయా. నువ్వు ధనవంతు.
హల్లెలూయా.
లోకానికి వింతగా ఉండొచ్చు, లోకానికి అది వెర్రితనంగా ఉండొచ్చు, కానీ మనం మాత్రం గొప్ప.
ఉమ్,
స్తోత్రం కలుగును కాక.
గొప్పగా గొప్పవాడు నాకు తెలుసుగా.
అర్థమైందా? అందుకే ఈరోజు నా దేవుని బిడ్డలారా, మనం దేవుని ముందు చేసే ఆ ప్రార్థన విత్తనం విత్తామంతే. దేవుని సన్నిధిలో విత్తాం. ఇప్పుడు ఉపవాస కూటాల్లో ఒక విత్తనం విత్తాం మనం.
ఉమ్,
ఏ విత్తనం? అయ్యా మాకు సంఘం కావాలి, మాకు మందిరం, ఇది ఒక విత్తనం విత్తాం. సేవకులు ప్లస్ మీరు విత్తనం విత్తాం. కానీ ఆ విత్తనం ఏమైద్ది?
ఏమైంది?
ఫలింపై
తప్పకుండా ఫలించింది. ప్రభు మనకి మందిరం ఇస్తారు, స్థలం ఇస్తారు. మనం నమ్మాలంతే. మనం నమ్మకముతో ఇచ్చేంతవరకు ఏం చేయాలంటే కనిపెడుతూ ఉండాలంతే, కనిపెడుతూ ఉండాలి.
నమ్మ
ఒకటి నమ్మకం, రెండోది ఏంటి? సరే, ఒకటి విత్తనం, రెండోది ఏంటి? నమ్మకం ఉండాలి. ఎలా ఉండాలంట?
నమ్మకం
నమ్మకం చాలా ప్రాముఖ్యం.
నమ్మకం ఉండాలి దేవుడి మీద ఉండాలి.
మన పని ఏంటంటే విత్తాలండి. మన పని ఏంటి?
విత్తనం
విత్తనం విత్తాలి. మన ప్రయాసం విత్తనం విత్తాలి. కానీ దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఎంతాడు? ఒక విత్తనాన్ని తాగుతాడు, నీ ప్రార్థన వింటాడు.
ఫలింప
ఒక రైతు రైతు విత్తనం విత్తనం దేవుడు తాకి ధన్యతలు చక్కగా పైకి తీసుకొస్తాడు. స్తోత్రం కలుగును. ఫలింప చేసేదాయన, వృద్ధులకు తెచ్చేదాయన, గొప్ప పంటించేది.
వృద్ధిలోకి తెచ్చేది ఆయన ఆయనే.
కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరు కీర్తనలో ఒక మాట ఉంది, ఆరో చదువున. కీర్తన నూట ఇరవై ఆరు కీర్తన ఆరో వచనంలో ఒక మాట ఏంటంటే, నూట ఇరవై ఆరు ఐదు ఆరు వచనాలు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరు ఐదు ఆరు వచనాలలో ఒక చక్కని మాట, కన్నీటితో కన్నీళ్లు విడుచు విత్తువాడు సంతోష గానముతో పంట కోస్తాడు.
కన్నీళ్లు విడుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోయును. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చు.
పిడికెడు విత్తనాలు చేత పట్టుకుని విత్తువాడు ఆ సంతోషంతో పంట తెస్తాడు. అర్థమైంది మీకు? అర్థమైందా? కన్నీటితో విత్తువాడు సంతోషంతో, కన్నీటితో కన్నీటి కన్నీటితో రైతు విత్తుతాడా?
పంట కోస కోస కోస్తాడు.
మనం విత్తుతాం విశ్వాసి కదా కదా.
విశ్వాసం.
కన్నీటితో రైతు ఎత్తడు, రైతు విత్తనం కన్నీటితో ఈడు. ఎలా ఎత్తాడు? సంతోషంగా విత్తనం విత్తుతాడు, ఎందుకని నాటుతాడు. కానీ అక్కడ రాయబడే మాట ఏంటంటే, పిడికెడు విత్తనాలు చేత పట్టుకుని సంతోషం చల్లుతాడంట. ఎన్ని విత్తనాలు?
కిరికిరే తల్లే
పిడికిడే. కానీ వచ్చేటప్పుడు
పనలు
పనులు మూటలు మూటలే లారీల తాటలు
మూటలు మూటలే, లారీలు వెళ్ళాలి, ట్రాక్టర్లు వెళ్ళాలి, బళ్ళు వెళ్ళాలి కదా. అవునా కదా? వేసినంత గుప్పిడితో తీసుకెళ్ళి చల్లేస్తాడు.
విత్తనాలు గుప్పిడే చల్లు చల్లు
అంటే స్తోత్రం కలుగును. ఏ పంట వస్తుంది? నూరంతల పంట.
నూరంత
అంటే పిడికెడు విత్తనాలు చేత పట్టుకుని చల్లిన వాడు సంతోషంతో పనుల పనులు మోసుకొస్తున్నాడు.
మోసు
రెండవదిగా కన్నీటితో విత్తే విత్తనం ఏమైంది? సంతోషంతో.
పంట కోస్తాడు.
పోసి
అంటే కన్నీటితో అంటే విశ్వాస కన్నీటితో చేసిన ప్రార్థన, కన్నీటితో పాదాల ముందు చేసే విన్నపాలు, ఆ విజ్ఞాపన వృధా కావు. నేను చెప్తున్నా, సంఘంలో మీరు చేసే ప్రార్థన వృధా కాదు. అర్థమైందా? సేవకుడు చేసే ప్రార్థన వృధా కాదు. మీరు చేసే ప్రార్థన వృధా కాదు అసలు నేను నమ్ముతున్నా. ఎందుకంటే మన ప్రార్థన వృధా కావండి. మనం ఏ ప్రార్థన చేస్తున్నామో మనం నమ్మాలంత, అయ్యా నేను ప్రార్థన చేశాను, నాకు సంఘం కావాలి, గ్రామం మారాలి, మందిరం కావాలి. ఈ ప్రార్థన ఎప్పటికైనా సరే ఫలించింది. ఈ ప్రార్థన జీవం లేదు, ఈ ప్రార్థనకు చావు లేదు.
చాలు
అర్థమైందా? మనం చచ్చిపోతామేమో కానీ ప్రార్థనకు మాత్రం చావు లేదు. అర్థమైందా? మనం చేసే ప్రార్థనలో ఒకటి కన్నీటి ప్రార్థన. ఏ ప్రార్థన?
కన్నీటి
కన్నీటితో విత్తువాడు సంతోషంతో సంతోషం పంట కోస్తారంట.
పంట
అంటే ఈరోజు అయ్యా నాకు మందిరం లేదయ్యా, నాకు ప్రభు సేవ విస్తరించాలి, ఒక సేవకుడైనా మీరైనా అయ్యా ఇంట్లో ఉంటున్నాం అయ్యా, మాకు స్థలం కావాలి, మందిరం కావాలని కన్నీటితో ప్రార్థన చేస్తే నా దేవుడు మన దేవుడు మన ప్రార్థన వింటాడు. మన ప్రార్థన విని మనకేం చేస్తాడు? నూరంతల దీవెన. ఎన్నంతలంట?
నూరంతలు దేవుడు
నూరంతల దీవెన. మూడో మాట ఏంటి? తగ్గించుకోవాలి.
తగ్గించుకోవాలి.
ఎలా? పేతురు మొదటి పుస్తకం ఐదవ అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదువునాను. పేతురు మొదటి పుస్తకం ఐదవ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంటుంది. మొదటి పేతురు పుస్తకం ఐదవ అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట, దేవుడు తగిన సమయమందు, ముగించేస్తాను, దేవుడు తగిన సమయం మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన బలిష్టమైన చేతి క్రింద
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
చేతి కింద
ఎట్లుండాలంట? దీన మనస్కులు.
దే దేని మనసు దే నా దేవుడు
చెప్పండి నాతో, దేవుడు చెప్ దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించు వరకు ఆయన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి.
తగిన సమయం మిమ్మల్ని హెచ్చించేవారు. ఆయన చేతి కింద దేని మనసు ఉండాలి.
అంటే దేవుడు హెచ్చిస్తాడా లేదా?
హెచ్చిస్తాడు.
ఈరోజు ఏ రోజు?
ఇలా ఆన్లైన్ పాండి.
ఏ రోజు? ఈరోజు వారం. ఏ వారం?
ఇవాళ గురువారం.
గురువారం. మళ్ళీ గురువారం రావాలంటే రేపు వచ్చిద్దా?
రేపు రాదు.
మళ్ళీ ఎన్ని రోజులు కనిపెట్టాలి?
మళ్ళా
వారం కనిపెట్టాలి కదా. మరి నెల రావాలంటే ఎన్ని రోజులు ఉండాలి మనం? నెల ముప్పై రోజులు ఉండాలి.
ముప్పై రోజులు, ముప్పై రోజులు,
సంవత్సరం రావాలంటే పన్నెండు నెలలు ఉండాలి కదా.
పన్నెండు నెలలు
తర్వాత నువ్వు వేసినటువంటి పంట రావాలంటే మూడు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు అంతే కదా.
ఉండాలి. ఆరు నెలలు ఉండాలి.
అమ్మాయి గర్భం లోపల కడుపు అది నెల నెల తప్పింది. ఎన్ని నెలలు ఉండాలి లోపల అబ్బాయి అమ్మాయి?
తొమ్మిది నెలలు
తొమ్మిది నెలలు, పది నెలలు ఉండాలి కదా. ఇంత టైం వరకు వేచి ఉంటేనే ఏం దొరికిద్ది? ఏం దొరికిద్ది? ప్రతిఫలం దొరికిద్ది. లేదా నేను విత్తనం వేసేసేలా రేపు పంట కోతను కుదిరిద్దా?
ఆరు ప్రతిఫలం
విత్తనం వేసేసాను, పంట వచ్చేసింది, కోసేద్దామంటే ఏమైద్ది? ఆ పంట ఏమైద్ది? పనికి రాకుండా పోయిద్ది.
పనికి రాకుండా
అవునా కదా? నాకు రేపే రావాలి గురువారం, రేపు వచ్చేది గురువారం, వచ్చేది రేపు, వచ్చేది గురువారం. ఎన్ని రోజులు పెట్టాలి? వారం రోజులు కనిపెట్టాలి. మళ్ళా గురువారం ఉంది, ఉందా లేదా?
ఉంది.
మళ్ళా గురువారం ఉంది, ఉందా లేదా?
ఉంది వారాన్ని.
వచ్చే నువ్వేం చేయాలి? రేపే రావాలి, రేపే వచ్చేది అదేమన్నా నువ్వేం చేయాలి?
రేపు రావాలన్నా వచ్చిద్దా? వారం ఉండాలి.
కనిపెట్టుకుంటూ ఉండాలి. మళ్ళా సంవత్సరం రావాలంటే పన్నెండు నెలలు నువ్వు కనిపెట్టుకుంటూ ఉండాలి. లోపల అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి అబ్బాయి ఉన్నాడు, నేను మొయ్యలేకపోతున్నానమ్మా తీసేనమ్మడు కుదిరిద్దా?
కుదరద్దు.
ఒకళ్ళు తీసితే ఏమైద్ది చెప్పండి? తీసితే ఏమైద్ది? బిడ్డ బిడ్డగా ఉండిద్దా?
బిడ్డ ఉండదు.
కానీ ఈ బిడ్డ ఏం చేయాలంటే, తల్లి ఏం చేయాలంటే తొమ్మిది నెలలు పది నెలలు ఓపిక పట్టి ఓపిక పట్టి ఓర్చుకుని లోపల మోసిన తర్వాత ఆ నెలలు నిండిన తర్వాత ఏం స్టార్ట్ అయింది? నొప్పులు స్టార్ట్ అవుతుంది. ఆ నొప్పుల్లో నుంచి బిడ్డ బయటకు వచ్చింది. స్తోత్రం కలుగును. అర్థం కదా? పంట పండిన తర్వాత రైతు పది మంది చేత కోయించుకుంటాడు, ఎంత డబ్బు చెల్లిస్తాడో కదండి, ఎంత కష్టపడతాడు. ఆ తర్వాత ఆ పంట నూర్చుకుని ఇంటికి వచ్చినప్పుడు ఎంత సంతోషిస్తాడో, అవును కదా? అలాగే మనం ఏం చేయాలంటే, మనం ప్రార్థించాం, వెంటనే రావు.
ఏం చేయాలి? వేచి ఉండాలి. ఎక్కడ వేచి ఉండాలి? కంగారు పడకూడదు, తొందర పడకూడదు. దేవుని సేవకులుగా, దేవుని పిల్లలుగా మనం ఏం చేయాలంటే, అయ్యా నేను కన్నీటితో ప్రార్థన చేశాను, నేను కన్నీటితో వాక్యం విత్తాను, నా విత్తనం నా సంఘంలో ఫలించిద్ది, నేను విత్తిన విత్తనం గ్రామంలో నాటబడిద్ది, నేను విత్తిన విత్తనం కన ముందు పెద్ద తోట అయ్యిద్ది అన్న నమ్మకం మనలో ఉంటే ఆ నమ్మకాన్ని దేవుడు చూస్తాడు.
ఉమ్.
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీవు కూడా అంతే, అయ్యా నేను ప్రార్థించానయ్యా, నేను ప్రార్థన చేసుకున్నాను, నా బిడ్డల గురించి, నా భర్త గురించి, నా నా పొలం గురించి, లేదా నా అప్పుల గురించి ప్రార్థన చేసుకున్నాను అయ్యా, దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అన్న నమ్మకం నీలో ఉంటే నువ్వు నూరంతలు దీవెన చూస్తావు.
నేనంతేనయ్యా. ఆ,
ఎన్నంతలంట?
నూరంతలు.
నూరంతలు. ఒకటి చెప్పండి, ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు.
ముప్పై ముప్పై ఆ, నూరంతలు.
అప్పుడు ఇస్సాకంట నూరంతల ఫలం పొంది ఏమైందంటే క్రమక్రమంగా దీవించబడ్డాడంట. ఏంటంటే క్రమక్రమంగా.
ఆ, ఆ.
మూడో మాట ఏంటంటే పగవారు లేదా శత్రువులు అసూయపడేటంతగా దీవించబడ్డాడంట. ఎలాగంట? చదువు నాన్న మాట చదువు ఒకసారి.
శత్రువులు.
ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం పదిహేను వచనం మాట చదివి నేను ప్రార్థన చేస్తా.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు
మిక్కిలి గొప్పవాడగు వరకు చూడండి, క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనిని అతనిని గొర్రెల గొర్రెలు గొర్రెల ఆస్తియు, గొడ్ల ఆస్తియు, దాసులు గొప్ప సమూహము కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
అతనిని చూశారండి, ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
అసూయ
చూసారా ఏంటంట? అంటే ఏ ఆశీర్వాదం ఇది? ఒకటి నూరంతల ఆశీర్వాదం, రెండవదిగా క్రమక్రమంగా ఆశీర్వాదం, మూడోది ఏంటంట?
నూరు.
అసూయ.
ఫిలిష్తీయులు అసూయపడుతున్నారంట. ఏమవుతున్నారంట? అరే వీళ్ళు ఎట్టొచ్చారు, ఇంత అయిపోయారు, ఎంత ఇంట్లో పెట్టి ముగ్గురుతున్నారు, ఇంత జనసమూహం అయిపోయారు, ఇంత ఇంట్లో ఉన్న గొప్పలు అయిపోయారు, అది చచ్చిపోతున్నారు, ఇంకా బతికే ఉంది.
ఆ, ఆ.
ఏంటంట ప్రక్కవారు ఎలా అనుకుంటారంటే ఇంక అయిపోయింది, మందిరం పోసి తీసేసారు, ఇంక అయిపోయింది అనుకుంటే, నో, దేవుడు ఏం చేస్తాడు తెలుసా?
ఉమ్,
ఒకవేళ మందిర స్థలం పోయినా, మందిరం పోయినా, ప్రజలు ఒక నవ్వుకున్నా సరే అదే నోరు అదే ప్రజలంట అసూయపడతారంట. అంటే అసూయపడేటంత ఆశీర్వాదం. స్తోత్రం కలుగును. అయ్యా ఆ
హల్లెలూయా.
ఆ,
సేవకుడు ఎంత వచ్చాడయ్యా, ఇద్దరు వచ్చాడయ్యా, నడుచుకుంటూ వచ్చాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? కారులో తిరుగుతున్నాడు, ఏంటి కారులో తిరుగుతున్నాడు, బైక్ మీద తిరుగుతున్నాడు, ఎంత మందిరం కట్టాడు.
ఉమ్.
ఇదేంటంటే దేవుడిచ్చే ఆశీర్వాదం. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడిచ్చే ఆశీర్వాదం. కానీ మనం ఏంటంటే ఆశీర్వాదం వచ్చేంత వరకు దేవుని పాదముల దగ్గర వందనాలు, దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉందుముగాక.
ఉమ్, ఆ, ఉమ్,
ముగించేస్తున్నా. దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకుని. ఏ ఆశీర్వాదం? ఎన్ని ఆశీర్వాదం చెప్పండి? ఎన్ని ఆశీర్వాదాలు?
ఉమ్.
మూడు. ఒకటేంటి? నూరంతలు.
నూరంతలు.
రెండవది క్రమక్రమంగా, మూడవది
ఆ,
అసూయ.
ఆ,
అసూయపడేంతగా. అంటే అలా అసూయపడాలంతే. అసూయపడితే ఇంకా మనకు మంచిది. స్తోత్రం కలుగును. మనం ఏమంటే వాళ్ళు అసూయపడుతున్నారండి, వాళ్ళు అసూయపడుతున్నారండి, మనం ఇంకేం చేస్తాము? తిట్టుకుంటాం.
ఆ,
ఏమంటాను, వాళ్ళు ఎంత అసూయపడితే నీకు అంత మంచిది. స్తోత్రం కలుగును. అర్థమైందా? వాళ్ళు ఎంత అసూయపడితే, వాళ్ళు ఎంత కుళ్ళుకుంటే మనకంత మంచిది, వాళ్ళు ఎంత నవ్వుకుంటే మనకంత మంచిది. ఈరోజు పాస్టర్ గారు వచ్చి తగిలెత్తున్నాడు, ఈయనకి ఏమి లేదు, నడిచేస్తున్నాడు, వాళ్ళు ఎన్ననుకుంటే అన్ని మంచిది. ఎందుకంటే దేవుడు మనలను జ్ఞాపకం చేసుకుని వాళ్ళ కళ్ళ ముందే బళ్ళు మీద కార్లు తిప్పే రోజు రాబోతున్నాయి. స్తోత్రం. నేను నేను అనుభూతి చెప్తాను అన్నమాట, అనుభూతి చెప్తున్నా నేను నేను ఎప్పుడు చెప్తాను.
హల్లెలూయా. ఆ,
నన్ను అనుకున్నారు, నవ్వుకున్నారు, లేదు ఇంకా అయిపోయింది అనుకున్నారు, ఈడేంది ఇంకా ఉన్నాడు, ఇలా ఉన్నాడేంటి అనుకున్నారు.
ఆ, ఆ,
కానీ వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతుంటే వాళ్ళు అసూయ పడుతున్నారు. వాళ్ళు అసూయ పడుతుంటే నేను వాళ్ళని తిట్టుకొని ఏమంటాను, వాళ్ళు అసూయ పడటం నాకు ఇంకా ఆశీర్వాదం. స్తోత్రం కలుగును.
ఆ.
అర్థమైంది? అదేని బిడ్డలారా, ఆ సంవత్సరం చెప్పండి, ఆ సంవత్సరం ఇస్సాకు విత్తనం విత్తి నూరంతల ఆశీర్వాదం పొందెను.
ఆ సంవత్సరం ఇస్సాకు విత్తనం ఎత్తి నూరంతల ఆశీర్వాదం పొందెను.
యెహోవా అతనిని ఆశీర్వదించెను, గొప్పోడయ్యను.
యెహోవా అతన్ని ఆశీర్వదించును, గొప్పోడవును.
ఎవరు ఆశీర్వదించాలి?
యెహోవా దేవుడు యేసయ్య.
అది దేవుడు. చెప్పండి, దేవుడు. దేవుడు ఆశీర్వదించాలంటే మూడు పనులు మనం చేయాలి. ఒకటేంటి? విత్తనం విత్తే వంతు మనది,
విత్తనం వంతు మందే మందే,
నమ్మకం ఉంచే వంతు మనది, మూడవది కనిపెట్టే వంతు మనది.
కనిపెట్టే వంతు మందే.
ఓకేనా? ఒకటేంటి చెప్పండి, విత్తనం విత్తేది మనమే కదా.
ఆ,
నుంచి విత్తన విత్తనం ఏం చేయ విత్తనం మీద పడుకుంటాడు రైతు, ఆగి పడుకుంటాడు అంతే.
ఆ.
కానీ విత్తన విత్తనం మొలకెత్తాలన్నా, పైకి రావాలన్నా, చెట్టు అవ్వాలన్నా, అది ఫలించాలన్నా, పువ్వు రావాలన్నా, కాయ రావాలన్నా, ఆ కాయకి మంచి ఆకు రావాలన్నా, మంచి పత్తి రావాలన్నా దేవుడే దీవించాలి.
దేవుడే దీవించాడు.
మన పని ఏంటి? విత్తాం, నాటాం, నీళ్లు పోసాం, ఎరువేసాం.
ఇరవై
అది మన పని. దేవుడు కన్నా దాన్ని ఫలింప చేయకపోతే మనం ఏమీ చేయం.
ఏమి చేయలే చేయలే.
చేస్తామా? చేయలేం. అప్పుడు దేవుడు ఏం చేయాలి? నీ విత్తన విత్తనాన్ని దేవుడు చూచునుగాక.
ఆ,
విత్తి వచ్చిన నుంచి నమ్మకం చా నమ్మకం ఉండాలి. ఒకటి నమ్మకం ఉండాలి, నమ్మకత్వం. బైబిల్లో చక్కని మాట, నమ్మకమైన వానికి కలుగు దీవెనలు నిండుగా మెండుగా.
నిండు నిండు నమ్మకం అంటే
ఎవరికంట? నమ్మకమైన వారికి దీవెనలు ఉంటుందంట, నిండుగా మెండుగా.
మెండు మెండుగా ఉంటుంది.
నమ్మకమనండి, నిజంగా నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆనాడు ఇస్సాకు నమ్మకం ఉన్నాడు కనుకనే నూరంతల ఫలం పొందుకున్నాడు.
ఉమ్,
విత్తనం విత్తాడు, ఏమైంది? దేవుడు ఫలింపజేశాడు, గొప్ప పంట అయిపోయింది, గొప్ప వృద్ధిలోకి వచ్చేసాడు. ఆ దేశమందులో ఆ దేశంలో గొప్పోడైపోయాడు. క్రమక్రమంగా క్రమక్రమంగా దీవించబడుతున్నాడు. అంతేకాదు, పిలిస్తే అసూయపడుతున్నారంట. ఎక్కడి నుంచి వచ్చాడు రా వీడు,
ఉమ్,
ఎక్కడి నుంచి వచ్చేసాడు, ఏమైపోయాడు, గొప్పడైపోయాడు. అరే రే, అసలు ఊడిసిపోతారు అనుకున్నాం, చచ్చిపోతారు అనుకున్నాం, మళ్ళా బతికాడు, గొప్పడైపోతున్నాడు. ఇంత పంటేశాడు, గొప్పగా దీవించబడుతున్నాడు. ఇంత గుడిసెలు ఉన్నాడు, డాబా కట్టేశాడు. ఇన్ని ఉన్నాయి కానీ ఎంత దీవించబడుతున్నారు ఏంటంటే అది ఆశీర్వాదం.
దేవుడు దీవించాలి మనల్ని, మనుషులు కాదు. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఎవడి తరం కాదు. దేవుడు డోర్ తెరిస్తే ఎవరు మూయలేరు. చెప్పండి, దేవుడు ఓపెన్ చేశాడు తలుపు అంతే. ఇంకా ఓపెన్ చేశాడంటే ఎవడి తరం కాదు. అర్థమైందా? ఇంకెవరి తరం కాదు. ఇంక స్టార్ట్ అయిపోయింది నీకు దీవెన స్టార్ట్ అయిపోయింది. ఇంక అన్నీ ఏంటి వెంట వెంటనే వెంట వెంటనే అన్ని కలిసి వస్తాయి అంతే. ఇంక అనుకుంటారు ఏంట్రా అన్ని అలా కలిసి వస్తుంది. అప్పటి వరకు నువ్వు ఎంత కష్టపడ్డావు కదా, దేవుడు ద్వారం తెరిచేంతవరకు నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో, ఎండకి ఎండావు, వాన తడిచావు, నడుచుకుంటున్నావు, కష్టపడుతున్నావు, తిండికి లేదు, సరే వసతి లేవు, ఇన్ని కష్టాలన్నీ దేవుడు చూశాడనుక ఇక వెంటనే తెలియజేశాడు, అబ్బాయి నీ కష్టాలు తీరిపోయిన డోర్ తెరవబడింది. హల్లెలూయా. ఇంకా తెరిచిన డోర్ ఎవరు మూయలేడు.
మీరే మీరే
మోస్తాడా? అరే వీడు పక్క గొప్పడైపోతున్నాడు రా, ఏదైనా చేద్దాం, ఎవడ తరం కాదు. నీ జోలికి ఆవిడ వచ్చినా సరే అది తరం కాదు. నువ్వు అసూయ పెడుతున్నా, నువ్వు ఆపనుకున్నా సరే అది అలాగా వెళ్తూనే ఉంటుంది. స్తోత్రం కలుగును. అర్థమైంది? నా దేవుని బట్టి ఈ రోజు రాత్రి నా మాటలు ముగిస్తున్నాను. ఈ రోజు రాత్రి మనం నేర్చుకున్న చక్కని మూడు మాటలు ఏంటంటే, ఒకటి నమ్మకం, రెండవది సారీ ఒకటి విత్తనం వెయ్యాలి, రెండవది నమ్మకం ఉంచాలి, మూడవది కనిపెట్టాలి.
నమ్మకం ఉండాలి. కనిపెట్టాలి.
రైతు విత్తనం వేసి కనిపెడతాడు కదా, ఎందుకు?
ఆ, పంట
పంట కోసం. ఒక విశ్వాసి ఒక విశ్వాసి ప్రార్థనని విత్తనం వేసి కనిపెట్టాలి. అయ్యా ఇదిగో నా సమస్య, అయ్యా నా సమస్య ఇది, నా బాధ ఇది, నా కష్టం ఇది. సంఘంలో ఉపవాస కూడికల్లోను, జ్ఞాపన కూడికల్లోను, లేదా నీ ఇంట్లోనూ ఒక విత్తనం వేయి. దేవుని సన్నిధిలో కన్నీటితో విత్తు, కన్నీటితో ప్రార్థన చేయి, కన్నీరు విత్తనం విత్తు, ఆ విత్తనం తప్పకుండా ఫలిస్తుంది. మూడవది, దేవుని సేవకుడు వాక్యమని విత్తనం ఇక్కడ విత్తుతున్నాడు. ఆ విత్తనం విత్తే నేను నా సంఘ బిడ్డలు బలపడతారు, నా గ్రామం ఒకనొక దినం రక్షించబడింది, నేను వేసిన విత్తనం తప్పకుండా ఫలించింది అన్న నమ్మకం ఒక రైతులో, ఒక విశ్వాసులు, ఒక సేవకులు ఉంటే తప్పకుండా వాళ్ళు నూరంతల దీవెన చూస్తారు.
అవును.
ఇస్సాకులో ఏముంది ఇప్పుడు? ఒకటి కష్టపడ్డాడు, విత్తనం వేశాడు.
విత్తనం
రెండోది ఏం చేశాడు? నమ్మకం ఉంచాడు. మూడోది ఏం చేశాడు? కనిపెట్టాడు. ఎప్పటి వరకు?
కనిపె పంట పంట
పండేంత వరకు, ఆ వచ్చేంత వరకు, దేవుడు జ్ఞాపకం చేసుకున్నంత వరకు ఆయన చేతి కింద అణిగి మరి.
మనకి
అందుకేమయ్యాడు? ఆ దేశంలో ఇస్సాకు గొప్పోడైపోయాడు.
గొప్పదే.
నేను చెప్తున్నాను, మన ప్రాంతంలో, మన ఊర్లో మనం గొప్పోడు అవ్వాలంటే మూడే మూడు. ఒకటేంటి? విత్తనం వేసే వంతు నీది. ఒక రైతు విత్తనం వేశాడు, నమ్మకం ఉంచాడు. ఒక విశ్వాసి కన్నీటితో చేసే ప్రార్థనని విత్తనం నువ్వు వేసినప్పుడు నమ్మకం ఉంచు. ఒక సేవకుడు ఆ వాక్యము విత్తనం వేసినప్పుడు నమ్మకం ఉంచితే తప్పకుండా దేవుడు నూరంతలు, ఎన్నంతలంట?
దూరం.
నూరంతల దీవెన దేవుడు సమకూర్చునుగాక, దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
మనం వేసే విత్తనం దేవుడు చూచునుగాక, అది ఫలించునుగాక.
చూసుగాక.
ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా, క్రమక్రమముగా, లేదా శత్రు అసూయపడంతంతగా దేవుడు మనలను దీవించునుగాక. దేవుడి మాటలను దీవించునుగాక.
ఆమేన్.
అందరికి.